ప్రతి పథకం అర్హత ఉన్న పేదోడు ముంగిట నిలవాలన్న సంకల్పం చూపిస్తున్న ప్రభుత్వ విప్ యనమల దివ్య క్షేత్రస్థాయిలో పథకాల అమలును ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారని తుని మండల టీడీపీ నాయకులు పేర్కొన్నారు. వర్షం పడుతున్నప్పటికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ పరిశీలనలకు తేటగుంట పంచాయతీ గవరపేటకు యనమల దివ్య విచ్చేశారు. పంచాయతీ మాజీ సర్పంచ్ గజ్జి అప్పలరాజు ఆధ్వర్యంలో సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య గవరపేటలో ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో మరిన్ని పథకాలు అందజేస్తామని, రాజకీయాలకు సంబంధం లేకుండా అర్హతే ప్రామాణికంగా నిరుపేదలందరికీ సంక్షేమ ఫలాలు అందజేస్తామన్నారు. సీనియర్ నేత చింతంనీడి అబ్బాయి, గజ్జి రాంబాబు, కొల్లి సత్యనారాయణ, చామంతి సత్యబాబు, పప్పు నవీన్, కొల్లి వెంకటేష్, తమరాణ వరలక్ష్మి, రామకృష్ణ, కాపవరపు అబ్బులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవులైన యనమల రామకృష్ణ గారికి, అలాగే మన తుని ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారికి మా గవరపేట ఈరోజు ఇచ్చేస్తున్నారు ఇచ్చేసారు కాబట్టి, అలాగే ఎన్టీఆర్ భరోసా పింఛను పంపకంలో కూడా మేడం గారు పాల్గొన్నారు కావున కృష్ణ గారికి, మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడితే నువ్వు పెద్ద మాటలు మాట్లాడాలా?
అలాగే మా ఊరు సమస్యలు వాటర్, పోలవరం కాలువ వర్కులు, అలాగే శ్మశానంలో షెడ్ కోసం మేడం గారు తెలియజేశాం.
వాటర్
మేడం గారు కూడా హామీ ఇచ్చారు చేస్తారని.
ఊళ్ళో ఉన్న పనులు.
అలాగే సీసీ రోడ్లు కూడా వేశారు. మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
యనమల గౌరవమైన యనమల రామకృష్ణ గారికి, దివ్య గారికి, మాకు అలాగే రాజేష్ గారికి మా ఊరు ఇచ్చేసినందుకు మాకు ఎంతో ధన్యవాదంగా ఉంది. అలాగే మేము మాకు ఎన్నో పనులు చేసి పెడుతున్నాం. అలాగే పార్టీ కట్టబడినందుకు, అలాగే పోలవరం అయితేనే, రోడ్లు అయితేనే, ఇంకా మా గడప గడప తిరిగి మేము ఎన్నో పనులు చేయగలుగుతాం. బాగా కష్టపడుతున్నాం. అలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను మేము యనమల రామకృష్ణ గారిని.
Thank you.
గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారికి, తర్వాత ఎమ్మెల్యే గారైన యనమల దివ్య గారికి గౌరవపడి ఇచ్చేసారు కాబట్టి ధన్యవాదాలు తెలుపుతూ, గత ప్రభుత్వం కన్నా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పనులు బాగా జరుగుతున్నాయి కావున జనమందరూ హర్షించి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఇదే ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నాం.